హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి PUNE గవర్నమెంటు TELUGU చూస్తూ ఉన్నాము. బాల భారతి MAHARASHTRAGOVT Shri Chokkapu Venkataramana అనేటువంటి ఆయన రచించారు. ఐదు వేళ్ల గమ్మత్తు. బొటనవేలు బొమ్మంట, చూపుడు వేలు తాతంట, నడిమి నేలు నాన్నంట, ఉంగరం వేలు అమ్మంట, చిటికెన వేలు చెల్లంట, అందరం ఉంటే ఇల్లంట, వేళ్ళన్నీ కలిస్తే చెయ్యంట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఐదు వేళ్లకి బొటన వేలు బొమ్మ వచ్చి బొమ్మతో వచ్చేసి బామ్మంట, చూపుడు వేలు తాత అంట, చూపుడు వేలుతో తాతని రాయడము లేకపోతే ఆ బొమ్మని అతికించడమో ఏదో ఒకటి చేశారు. ఇక్కడ నడుము వేలు వచ్చేసి నాన్నంట, ఉంగరం వేలు వచ్చేసి అమ్మంట, చిటికెన వేలు చెల్లంట, అందరం ఉంటే ఇల్లమ్మ ఇల్లంట, వేళ్ళన్నీ కలిస్తే చెయ్యంట. వేళ్ళన్నీ కలిస్తే ఏమవుతుంది? చేతులు. ప బ ం అనేటువంటి శబ్దాలు చూద్దాము. పలకను నేను, పలకను నేను, పిల్లలు మెచ్చే పలకను నేను, పలకను నేను లేకుంటే పల బలపం రాతలు చెల్లవులే, చదువులు అస్సలే సాగవులే. ఇక్కడ వచ్చేసి పలకను, ఇక్కడ వచ్చేసి పలక లేకపోతే మనం వచ్చేసి పిల్లలము మనము పలక పలక బలపం లేకపోతే మనం వచ్చేసి రాతలు అనేటువంటిది లేవన్నమాట. కాబట్టి పలక బలపము చాలా ఇంపార్టెంటు. ఆ తర్వాత పలక అనేటువంటిది ఇంపార్టెంట్ అని ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. వెంటనే బలపం నేను, బలపం నేను, పిల్లల చేతిలో బలపం నేను, బలపం నేను లేకుంటే పలకతో రాతలు సాగవులే, పలక విలువ శూన్యములే. నేను లేకపోతే ఏ విధంగా పలకలో రాయగలుగుతాము, కాబట్టి నేను లేకపోతే పలక అనేటువంటిది శూన్యము అని చెప్పేసి ఈ రెండు కొట్టుకుంటూ ఉన్నాయన్నమాట. అరేరే పలకా బలపం వాదులాటలు వద్దండి, పలకా బలపం ఒక్కటైతే పలపా పలకా బలపం ఒక్కటైతేనే పదాలు ఎన్నో రాసేస్తాము. ఈ రెండు వాదులాడుకోవద్దు, కొట్లాడుకోవద్దు. మేము వచ్చేసి మే మీరిద్దరు లేకపోతే మేము వచ్చేసి ఏ విధంగా పదాలు నేర్చుకుంటాము, చదువులు బాగా నేర్పిస్తాము, ప్రగతి పదంలో పయనిస్తాము. కాబట్టి ముందు బాటని వేసుకుంటూ మీ ఇద్దరు లేకపోతే మాకు చాలా కష్టము అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట పిల్లలు. బలం బలపంలోని ధ్వనులను విడివిడిగా చెప్పండి. పా ధ్వని వచ్చేటువంటి పదాలు చెప్పండి. ఇక్కడ పలక, పది, పరుగు, పనస, పడవ. బా ధ్వనితో గుర్తించి వలయం చుట్టండి. బడి, బలపం, బలం, బకం, తబల, గబగబ. చుక్కలను కలుపుతా చదువుతూ రాస్తా. ప బా అనేటువంటి అక్షరాలు. ఇక్కడ చిత్రాలు చూసి పేర్లు చెప్పండి. అనుస్వారము సున్నా ధ్వనిని గుర్తించండి. ఇక్కడ నేను చదువుతా. ఈగ, తల, రమణ, పలక, అమల, బలపం. మనము అం అహ అనేటువంటి రాస్తామన్నమాట. ఇది ఇది వచ్చేసి అమ్ అనేటువంటి అక్షరం వచ్చేసి చుక్కలని కలుపుతూ చదువుతూ రాద్దాము. ఇక్కడ చూడండి, బ బం ప పం ఈ ఇం సా సం కా కం గా గం టా టం ఆ అం రా రం తా తం యా యం ఉ ఉం అనేటువంటి పదాలు మనము ఇక్కడ రాయండి. ఇక్కడ వచ్చేసి మనము మిగిలిన వచ్చేసి మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. వచ్చేసి ఒక గడి ఇచ్చున్నారు, వాటిని వచ్చేసి మనము తర్వాత నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మీకు అర్థమయ్యే దానికోసంగా ఒక మాదిరి ఇవ్వడం జరిగింది, ఉదాహరణ ఇవ్వడం జరిగింది. ఇసక.